ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతో భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురు విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై శ్రీ గజానన మహారాజుకి జై, శ్రీ సరస్వతి మాతకు జై, శ్రీ రామచంద్రమూర్తికి జై, శ్రీ కృష్ణ పరమాత్ములకు జై, శ్రీ గ్రామ దేవతలకు సమస్త దేవతలకు. పర బ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదానంద పర బ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదానంద పర జ్యోతి పర పతిత పవన సుప్రకాశ పర జ్యోతి పర పర పతిత పవన సుప్రకాశ వరదాయ సకల లోక వరదాయ సకల లోక వాంఛిత సుఖద ప్రమేయ వరదాయ సకల లోక వాంఛిత సుఖద ప్రమేయ పాహి పాహి మాం పాహి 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 మాం పాహి పర బ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదా. జై శ్రీ గజానన మహారాజుకి జై, శ్రీ సరస్వతి మాతకు జై, శ్రీ గ్రామ దేవతలకు జై, శ్రీ రామచంద్రమూర్తికి జై, శ్రీ కృష్ణ పరమాత్ములకు, షిర్డీ సాయిబాబాకు, యేసు ప్రభువుకు, సమస్త దేవతలకు, తన తల్లిదండ్రుల పాద పద్మములకు, ప్రేక్షక దేవులకు జై.
జోహార్ కాకర్లపూడి అంకారావు, జోహార్ కాకర్లపూడి అంకారావు, జోహార్ కాకర్లపూడి అంకారావు.
మాజీ గ్రామ సర్పంచ్ శ్రీ కీర్తిశేషులు శ్రీ కాకర్లపూడి అంకారావు గారి పెదకర్మ సందర్భంగా పుట్టకోట గ్రామంలో, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా, మన పుట్టకోట, పుట్టకోట, పుట్టకోట. ఈరోజు రాత్రి గురువారం 9 గంటలకు
బద్విల్ కిరణ్ కుమార్ మూడో హరిశ్చంద్రుడు కీర్తిశేషులు ఆంధ్ర తానిశాల్ బిరుదాంకితులు డివి సుబ్బారావు గారి మనవడు జూనియర్ డివి సుబ్బారావు, గానా గంధర్వ చంద్రమతి నట శిరోమణి శ్రీమతి ఎస్ వీరమణి. ఒకటో నక్షత్రగా గొట్టిపాటి నాగేశ్వరరావు, రెండో నక్షత్రగా చీమకుర్తి ఆంజనేయుడు, శిష్యుడు కొత్తపట్నం రత్తయ్య, బేతాళుడు వంగీపురం రామారావు, లోహితాస్యుడు సాయి వీరబాహుడు డాక్టర్ టివి నారాయణ, సత్యకీర్తి కాలకౌశిక దర్శి శ్రీనివాసరావు, సంగీత సహకారం సరిగమల సంగీత సామ్రాట్ పాగళ్ళ సురేష్, బొడ్డు వెంకట్రావు, డోలక్ మాచర్ల మోహన్, కిలానట్ వెంకట్రావు, మేకప్ Bontha Srinivasarao, Naga Mahalakshmi drama dress company, mike and lighting Sambasiva sound Pedda Kakani, organisers Kakarlapudi Pedda Srinivasarao,
Kakarlapudi Bakkayya Madhavarao.
Kakarlapudi Bakkayya Madhavarao. మరి ఈ చక్కటి అవకాశాన్ని కల్పించినటువంటి కీర్తిశేషులు కాకర్లపూడి అంకారావు గారి కుటుంబ సభ్యులకు మా కళాకారుల తరఫున ఉదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ వెను వెంటనే సత్య హరిశ్చంద్ర, సత్య హరిశ్చంద్ర, సత్య హరిశ్చంద్ర.
ఎంతమంది కళాకారులు నాటక ప్రదర్శనలు వేదిక మీద ప్రదర్శిస్తున్నా మమ్మల్ని అందరినీ ప్రజల్లోకి పంపించినటువంటి మరి యూట్యూబ్ ఛానల్స్, మరి వారు యూట్యూబ్ ద్వారా ఛానల్స్ పెట్టి మరి ఎక్కడెక్కడ ఉన్న ఆర్టిస్టులందరినీ ప్రజలకి పరిచయం చేస్తున్నటువంటి ఆర్కే రంగస్థల కళావేదిక, శ్రీ కళా నిలయం, జయ తెలుగు కళావేదిక వారికి మా కళాకారుల తరఫున అందరి తరఫున ఒక్కసారి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి వారందరం ఒక్కసారి కర్తాందులతో వాళ్ళకి స్వాగతం చెబుదాం. Okay, thank you. వెను వెంటనే నాటకం ప్రారంభం.
హరిశ్చంద్రుడట సత్యసంధుడు అట తానెరుగునట. అరే వశిష్ఠ, అమోఘ శక్తి సంపన్నులకు తపస్సులు ఎందరో బారులు తిరిగిన నిండు పేరోలమ్ముగున సురలోకేంద్రుడకు దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగమును ఆరంభింప అచ్చటి వారెవరికి నీ తెలియని సత్యము నీ ఒకనికి మాత్రమే తెలిసినట్లు, నీ ఒకని ముఖమనే ప్రొద్దుపడిసినట్లు హరిశ్చంద్రుని సత్య సంధతను గుర్చి నిండు సభ ఎందు నొక్కి వక్కానించి కదర వశిష్ఠ. అవును అవునవును, నిరంతరం ఆ రాజుల ఇళ్ళను చెరి చికమలాటు పట్ట పోషించుకొనుచున్నందుకు నీకే హరిశ్చంద్రునిపై అభిమానము. నీవే అభిమానపు మాటలు మా ఎదుట పలుకుటికి నీకు రవంతైన నువ్వు సిగ్గు లేదా? అవునులే, నీకెలా సిగ్గు? నిరంతరము బ్రహ్మనాపాదించుకుని వారి లోకం భూతుడు అని పేరు పెట్టుకుని వారి జాతకల కన్నమల కట్టి పౌరోహిత్యం చేస్తూ భాగ్యముల కొన్న ఈ విప్రులకే సిగ్గు. సిగ్గు లేని నీవు మాకే ఎక్కువగా మంచి ఒక సామాన్య మానవుని సత్యసంధుడు సత్యసంధుడు అని నిండు సభయందు నొక్కి వక్కానించింది కదరా వశిష్ఠ.
ఓరి దేవేంద్ర, నీ సత్యవ్రత ప్రసంగమునకు ఉత్తరముగా వశిష్ఠునుడి హరిశ్చంద్రుని సత్యసంధత నే పరీక్షించున్న మాత్రమున భయము వీడి స్వయముగా నా ఎదుట నిలిసి పందెము వేటుకు సిద్ధపడిన వశిష్ఠుడిని వారింపక నీ మూలమున మా ఇరువురకు కలుగు కలహమును చూసి ఆనందించేటివి కదరా. సోది కరక కొనత పెద్ద పెద్ద ప్రలోభి. మేమందరము కలిసి నిన్ను ఒక పెత్తని చేసి చింతామణి పీఠముపై ఉంచినందుకు నీకు కండ కావరము. గురుడ్డు వచ్చి పిల్లనెక్కిరించిన సన్నముగా మమ్మేది క్షమించేటివి కదరా. బాగు బాగు, నీ పరువు ఏ పాటిదో మేమెరుగున్నది కాదు. అర్ధరాత్రమున గౌతమన పంచన నక్కి కొక్కుటెత్తిని గావించి సాధ్వి నీకు అన్యుని పెరేసుకున్న కమంధుడవు నీవు. చిట్ట చివరగా ముని పుంగవుడు దేహమెల్ల కన్నులమయమైన శాపగ్రస్తుడు అయిన నీవు మాకు నీతి వాక్యములో తెలుపుట. ఓరి దేవేంద్ర, నీకు ఈ అధికారము శాశ్వతమని తలంచేటివి కాబోలు. ఎన్నడు నీవు ఈ చింతామణి పీఠమునకు అర్హుడవు కావని నా మనమున తోచినచో నాడే నీ మూట ముల్య సంకని పెట్టుకుని హలో లక్ష్మణ పోవలసిన వాడివే, కానల క్రాంతులకు పోవలసిన వాడివే. ఓరి దేవేంద్ర, నీ సమక్షమున వశిష్ఠుని పూర్వపక్షం చేసి హరిశ్చంద్రుడు మొక్కిద్దునని ప్రతిజ్ఞ చేసిన అనివార్యముగా నిర్వహించేదా. లోకమనావశ్యముగా నన్ను మహాకోపిష్టిననియు అట్టి కోపాంధకారమైన కన్నులుగానకు చేసిన ప్రతిజ్ఞను నెరవేర్చుకున్నట్టుకు తన తపశ్శక్తిని ధారపోసి బ్రహ్మత్వముని నిలుపుకున్న తాలకున్నాడని కావిందురు. కానీ నా ఈ తపశ్శక్తి సార్థకత ఎందల పరమార్థము ఎవరెరుంగుదురు? నా తలంపులన్నీ లోకహితములే. అందులకే జగదేక పూజ్యురాలకు గాయత్రీ దేవి విశ్వరత్నునకు నన్ను విశ్వామిత్రునిగా మార్చినది. లోక కళ్యాణార్థమై పలు పనులు చేస్తున్న ఎవ్వరు ఏమనుకున్నారో నాకేమై భయము. మానవుడు ఎంతటి శక్తిమంతుడు ఈ లోకమునకు తెలియజేటకై దైవ ప్రేరితముకు స్వర్గమునకు పరితూకముకు వేరకు స్వర్గముని నిర్మించి త్రిశంకును అద్దుచేతిని అట్టి సృష్టికి ప్రతి సృష్టి చేయగల విశ్వామిత్రుడు తలప అపజయ భయమా? క్రతువు సంతతి తోడ సురలోకంబు కల్పించి దివ్య తపశ్శక్తి త్రిశంకునందుని చే భవ్యుడు సృష్టికిన్ ప్రతి సృష్టిన్ కటియము పదమే రిషి సాధించే అట్టి తపరాశి తలంప వానిక వాటిల్లును జయారంభము జయారంభము విజయారంభముల. హరిశ్చంద్రుడట సత్యసంధుడు అట తానెరుగునట. నిరంతరము అర్థాపేక్షతో అటు సమంతులను ఇటు ప్రజానీకమును కప్పమను నెపముతో బొక్కసమును నింపుకొనుతున్న ఈ చక్రవర్తుల సత్యసంధులు. అదీనుగాక పాపపు ఇష్టమగు ఈ భూలోకమునందు కాంత కనకమునకు లోబడిన మానవుడు ఉండడు కదా అని హరిశ్చంద్రుని మనము ఆకర్షించుటకు ప్రప్రథమముగా మాతంగాంగను సృజించేదా. ఓం నమ శివాయ. అమ్మాయి, ఎలాగని నీ ఆట పాటలసే గాన మాధుర్యములసే హరిశ్చంద్రుని వశపరుచుకునవలయను. ఏది ఒక్కసారి నీ నటనా కౌశల్యము ప్రదర్శింపజేయము.
ఆజ్ఞ తండ్రి. ఆ విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, మనసే మందారమై వయసే మకరందమై అదేదో మాయ చేసినది. విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా.
ఝుమ్మందినాదం రతి వేగం జత కోరే భ్రమర రాగం. భ్రమల మైకం పరువాల వాహిని ప్రవహించే వడి ప్రభవించే ఆమని దరిచేరి మెల్ల కుల పల్లవిగా కుల పల్లవిగా లా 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 లా. ఋతువు మహిమేదో విరితేనే జడివాన లతలు విరిసేను తనువు హాయిగా రాచిలుక పాడగా రేయిపాడగా రసలీల తోడుగా తను వెళ్ళవుగదా వీరిమా విరిసినది వసంతగా వలపుల పల్లవిగా.
ఓ మాతంగాంగన, నీ నాట్యము అద్భుతము, నీ గానము అపూర్వము. మంచిది, పోయిరమ్ము.
ఆజ్ఞ తండ్రి.
ఇక నా ద్వితీయ కర్తవ్యము రాజ్యపాలనలో నిమగ్నుడైన హరిశ్చంద్రుని వేటకు రప్పించుటకై క్రూర మాయా మృగములను కూడా సృజించేదా. ఓం నమ శివాయ. ఓ సింహ చర్మ శార్దూలాది ఘోర మృగములారా, మీరు అయోధ్యపురం మనకేగి అక్కడ ప్రజలను భయభ్రాంతులను చంపండ్రు, ఒకటికి పదింతల కండ్రు పండ్రు. ఈ విశ్వామిత్రుని ఆజ్ఞను అరమరలేక నివర్తింపుడు.
ఈ క్రూర మృగములను చేయు అలజడిని ఆపుటకై అరణ్యమునదొచ్చిన హరిశ్చంద్రుడు నా ఆశ్రమమునకు రాకమానడు. నేనిప్పుడు త్వరితముగా హరిశ్చంద్ర నా స్థానమునకు పోయి నేను నిర్వహించబోయే యజ్ఞార్థమై అతని కాడ కొంత ధనమును ఆశించి తన కాడని తాచి వచ్చేదా. ఇది రాబో కాలము నాకు. శిష్య నక్షత్రక, శిష్య నక్షత్రక, నక్షత్రక, దీర్ఘాయుష్మాన్ భవ. నక్షత్రక, లెక్కలేని రొక్కమడికి హరిశ్చంద్రుని చేజిక్కించుకో ఒప్పించుకున్నట్టే కాక అతడిక్కడికి వచ్చినట్లు పన్నుగడ పన్నినాడు. ఇప్పుడు అతని మనమును ఆకర్షింప శృంగార రూపిరే కావలాసిన మాతంగాంగుని ఇదివరకే సృజించేది. ఇందు నీవు కూడా అప్రమత్తుడు మెలగవలేను.
గురుత్తమా, ఏదో ఒక వ్యాసంగము వలన నా చదువు మాత్రము గ్రీష్మకాల వాపీ జలము వలె దినదినము దినదినము అడుగడుచు ఉన్నది మహాత్మా. సాంగోపాంగముగా వశిష్ఠు కడ
ఆ దుష్టుని నామము నన్ను చోరపరాదు.
అభ్యస్తముగా మొన్నల్ గురుత్తమ మొన్నల్ గార్గ్యాయుడు చేరివాదముల మాండవ్యుండా. ఒక్క ఏడాది ఏని కాలేదు అగస్త్య శిష్యుడై కానేర్చల్ తపోనిష్ట అష్టాంగ స్వీకృతి నాకు రాదిపుడు,
ఏమది?
నాకు రాదిపుడు సంధ్యావందన వేణియు. ఆ ఆ ఆ ఆ
నక్షత్రక, తొందరపడవలదు, తొందరపడవలదు. గట్టిగా పట్టుబట్టిన గడిలో విద్యలని నీకు ఒక అర్పలామల కమ్మ కావించేదను.
గురుత్తమ, ఆ పట్టుపట్టుట మరి ఎన్నటికో కదా.
నక్షత్రక, ఎక్కడ దాసపడి అతడే హరిశ్చంద్రుడు. రథారూఢుడై వాయువేగ మనోవేగములతో చంద్రమతిలో ఏతాచులు వేటకైతే వచ్చుతున్నారు. సర్వము సర్వము మనమనుకున్నట్లే జరుగుతున్నది. పద, మనం ఆశ్రమమునకు పోవుదాము, పద.